యూట్యూబ్ మిత్రులకు నమస్కారం మీరు చూస్తున్నారు అగ్రి వెహికల్స్ బ్లాగ్స్ యూట్యూబ్ ఛానల్ ఈ రోజు మేము ముందుకి ఒక సెకండ్ హ్యాండ్ హార్వెస్ట్ అయితే అయితే తీసుకోవడం జరిగింది మహీంద్రా సెవెంటీ ఫైవ్ హెచ్పి ఫోర్ వీలర్ హార్వెస్ట్ అయితే అయితే తీసుకురావడం జరిగింది మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే వీడియోని లైక్ చేయండి మీ వద్ద సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఉంటాయి అవి అమ్మాలనుకుంటే స్క్రీన్లో కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఫోటోస్ మరియు వివరాలు అయితే పంపించగలరు మీ వెహికల్ కూడా మా ఛానల్ ప్రకటిస్తాము కాల్స్ మాత్రం చేయవద్దు ఓన్లీ వాట్సాప్ మాత్రమే ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు మన ఛానల్లో ఎటువంటి మీడియటర్స్ మాత్రం ఉన్నారు డైరెక్ట్గా ఓనర్ టు కస్టమర్ సర్వీస్ ఉంటుంది ఈరోజు మీకైతే మహేంద్ర ఫోర్ వీలర్ హార్వెస్టర్ తీసుకోవడం జరిగింది హార్వెస్టర్ అయితే నీట్ కండిషన్లో ఉంది గుడ్ కండిషన్లో ఉంది హార్వెస్టర్ని మాత్రం నీట్గా మెయింటైన్ చేశామని ఓనర్ చెప్తున్నారు ఈ హార్వెస్టర్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై మోడల్ బండి టూ థౌజండ్ ట్వంటీలో ఈ వెహికల్ అయితే తీసుకోవడం జరిగింది వెహికల్ పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు పేపర్స్ అయితే క్లియర్గా ఉన్నాయి వీడియోని పూర్తిగా చూడండి స్కిప్ చేయకుండా చూడండి అలాగైతేనే మీకు ఈ బండి గురించి పూర్తి వివరాలు తెలుసుకోవడం జరుగుతుంది బండి పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు పేపర్స్ క్లియర్గా ఉన్నాయి వెహికల్ యొక్క టైర్ లైఫ్ వస్తే ఫ్రంట్ టైర్లు మరి బ్యాక్ టైర్లు వచ్చేసి సెవెంటీ పర్సెంట్గా లైఫ్ అయితే ఉంది టైర్ లైఫ్ వచ్చేసరికి డెబ్బై శతంగా ఉన్నాయి టైలకు నీట్ కండిషన్లో గుడ్ కండిషన్లో ఉన్నాయి రీసెంట్గానే టైర్లు మార్చామని ఓనర్ చెప్తున్నారు హార్వెస్టర్కి అయితే ఎటువంటి రిపేర్ అయితే లేదు డైరెక్ట్గా వర్క్ వెళ్ళొచ్చు ఫీల్డ్కి వెళ్ళచ్చు రీసెంట్గానే బండికి ఉన్న రిపేర్లు మొత్తం చేయించామని చెప్తున్నా ప్రస్తుతం అయితే బండికి మాత్రం ఎటువంటి రిపేర్లు డైరెక్ట్గా వర్క్ వెళ్ళొచ్చు రీసెంట్గానే ఆయిల్ చేంజ్ కూడా చేయించామని ఓన్ రాజ చెప్తున్నారు ఈ హార్వెస్టర్ యొక్క బాక్స్ విషయానికి వస్తే బాక్స్ వచ్చేసి బల్కర్ బాక్స్గా ఉంది బాక్స్ కూడా నీట్ కండిషన్లో గుడ్ కండిషన్లో ఉంది బాక్స్ కూడా ఎటువంటి రిపేర్ అయితే లేదు రీసెంట్గానే బాక్స్ని కూడా రిపేర్ చేయించామని ఓన్ చెప్తున్నారు బండికి అయితే ఎటువంటి డ్యామేజ్ కానీ ఎటువంటి రిపేర్ అయితే లేదు డైరెక్ట్గా వర్క్ వెళ్ళొచ్చు ఈ బండి యొక్క రీడింగ్ కూడా చాలా తక్కువ తిరిగిందని ఓనర్ చెప్తున్నారు హార్వెస్ట్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ హెచ్పి గల హార్వెస్టర్ ఈ హార్వెస్టర్ ఉన్న లొకేషన్ సరికి తెలంగాణలోని కరీంనగర్ జిల్లాలో ఈ బండి అయితే అమ్మకానికి ఉంది తెలంగాణలోని కరీంనగర్ డిస్టిక్లో ఈ వెహికల్ అయితే అమ్మకానికి ఉండడం జరిగింది ఓనర్ నెంబర్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో మరియు టైటిల్లో ఉంటుంది గమనించగలరు ఈ హార్వెస్టర్కి ఓనర్ చెప్తున్నట్టు వచ్చేసి తొమ్మిది లక్షల యాభై వేలు మాత్రమే చెప్తున్నారు రెండు వేల ఇరవై మోడల్ బండి సెవెంటీ ఫైవ్ హెచ్పి ఓనర్ చెప్తున్నట్టు వచ్చేసి తొమ్మిది లక్షల యాభై వేలు మాత్రమే చెప్తున్నారు ఈ రేట్ కూడా ఫిక్స్ ఏమి కాదు మాట్లాడితే కొంచెం తగ్గే అవకాశం కూడా ఉంది ఓనర్ నెంబర్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో మరి టైటిల్లో ఉంటుంది గమనించగలరు ఓనర్ నెంబర్ టైటిల్లో డిస్క్రిప్షన్లో ఉంటుంది బండి అమ్ముడు పోయినట్లయితే ఓనర్ నెంబర్ తీసేది జరుగుతుంది ఓనర్ నెంబర్ లేకపోతే బండి అమ్ముడుపోయినట్లు టైంపాస్ కాల్సే మాత్రం చేయవద్దు మీకు ఇంట్రెస్ట్ ఉండి వెహికల్ తీసుకోవాలనుకుంటేనే ఓనర్కి కాల్ చేసి మాట్లాడండి ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు బండి ఉన్న లొకేషన్కి వెళ్ళి బండి కండిషన్ చూసి పేపర్లు చూసి చెక్ చేసుకొని మాట్లాడుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ చేసుకోనండి ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు మరిన్ని సెకండ్ హ్యాండ్ వెహికల్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అలాగే వీడియోని లైక్ చేయండి